ప్రభువునందు ప్రియమైన స్నేహితులకు నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మీతో పంచుకోవాలనుకున్న వాక్యము యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయం 3వ వచనం. ప్రభు ఇలా అంటున్నాడు, నన్ను పిలువు, నేను నీకు ప్రత్యుత్తరం ఇచ్చేదను, నీకు తెలియని గొప్పవైన సంగతులను నీకు తెలియజేసేదను. మన జీవితంలో ఎవరికి చెప్పలేని బాధలు ఉంటాయి, దారి తెలియని పరిస్థితులు వస్తాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం కనిపించని రోజులు ఉంటాయి. అలాంటి సమయంలో దేవుడు చెప్పేది ఒక్కటే, నన్ను పిలువు. నీ మాటలు బలహీనంగా ఉన్నా పర్వాలేదు, నీ ప్రార్థన చిన్నదైనా సరే, నీ కన్నీళ్లు మాటలుగా మారకపోయినా ప్రభు వినే దేవుడు, ఆయన స్పందించే దేవుడు. ఈరోజు నీకు తెలియని మార్గాన్ని దేవుడు నీకు చూపించగలడు. నీ సమస్యకు సమాధానం ఇవ్వగలడు. నీ మనసుకు శాంతిని ప్రసాదించగలడు. కేవలం ఒక్క పని చెయ్యి, మనస్ఫూర్తిగా దేవుణ్ణి పిలువు. ఈ వాక్యము నీకోసమే, విశ్వసించు, ఎదురుచూడు, దేవుడు పనిచేస్తాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్.